మంటల ఆదివార సందేశములో నీ జీవితంలో ఇప్పుడు కాదు, రాబోతున్న కాలంలో కాదు, నీ ఆరోగ్యంలో కాదు, ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఆ ప్రతి మార్పును కూడా నువ్వు అంగీకరించడానికి సిద్ధంగా ఉండు. ఆయన వెంబడించే విషయంలో నిబ్బరంగా ఉండు. ఈలోపే కదిలిపోయి బలహీనపడవద్దు. అవమానాలు ఇష్టం ఉండదు మనకి, కొంచెం ఇబ్బందులు ఇష్టం ఉండదు, కొన్ని ప్రతికూలతలు ఇష్టం ఉండదు. మనకెప్పుడు కూడా ఏమి ఇష్టం అంటే దేవుని బిడ్డలారా, గౌరవాలు, ఎప్పుడు కూడా మనల్ని పొగిడేవాళ్ళు, లేదంటే మనకంతా సౌఖ్యంగా ఆరోగ్యంగా అంతా అన్ని రకాలుగా బాగుండాలని కోరుకుంటాం. అందుకే ఇదేది కూడా మనం అంగీకరించలేం. సమాజానికి ఒకవేళ అంగీకారంగా ఉన్నా లేకపోయినా నీ జీవితాన్ని చూచి అరే నీ జీవితం ఎలా ఉందేంటి అని ఒకవేళ వాళ్ళు అన్నా చాలా మంది ఎక్కడ పడిపోతారంటే, అమ్మ మీ దేవుడు ఎంత గొప్పవాడో, మీ దేవుడు మిమ్మల్ని ఎంతగా దీవించాడో, మీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మీకు మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చాడు, మీరు ఎంతో ధన్యులు అన్నంతసేపు మనం అందరము కూడా బాగానే ఉంటాము. కానీ ఎప్పుడైనా ఏ పరిస్థితుల్లోనైనా దేవుడు నీ జీవితంలో మార్పులు కలగజేసి చేయడనుకుంటున్నారు మీరు. మేలు ఆ నెక్స్ట్ లెవెల్ మేలు, ఆ నెక్స్ట్ లెవెల్ మేలు అలాగే ఉండదు. మేలు ఆ నెక్స్ట్ లెవెల్ మేలుకి మధ్యలో ఒకటి ఉంటుంది, దిద్దుబాటు చర్య ఒకటి ఉంటుంది. ఆ నెక్స్ట్ లెవెల్ మేలుకి ఆ దిద్దుబాటు చర్య ఉంటుంది. అక్కడ పడి తిరుగుతావు నువ్వు, ఆ మార్పులు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, ఆ మార్పులు అంగీకరించకపోతే, ఈ సత్యం తెలియకపోతే, దేవుడు నిజం అనుకున్నాం, యేసు ప్రభు గొప్ప దేవుడు అనుకున్నాం, కానీ ఏంటి ఇలా జరుగుతుందని మన జీవితంలో? ఎస్ దేవుని బిడ్డలారా, నీ ఆరోగ్యంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, మనుషులు నిన్ను ప్రేమించే విషయంలో, దేవుని సమాజంలో ఎన్నో మార్పులు వస్తాయి. నువ్వు ఊహించుకోలేని విధంగా వస్తాయి. ప్రజలు కూడా నిన్ను మీ దేవుడు నీకేం చేశాడు, మీ దేవుడు నీకేం చేశాడు అని అడిగే రోజులు కూడా వస్తాయి. అయినప్పటికీ కూడా నువ్వు దేవుని కొరకు నిలబడాలి. దేవుడు అన్ని కార్యాలు జరిగించేటప్పుడు ప్రజలు చప్పట్లు కొట్టరనే విషయం గుర్తుపెట్టుకోవాలి నువ్వు. యేసు ప్రభును దేవుని బిడ్డలారా ఆ రోజు గాడిద మీద ఊరేగిస్తా ఉంటే అందరూ చప్పట్లు కొట్టారు. యెరూషలేము వీధుల గుంట ఆయన్ని సిలువలో నుంచి నడిపిస్తా ఉంటే యేసు ప్రభును అందరూ కూడా వద్దు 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 అన్నారు కదా. అదే యేసు ప్రభును అన్ని నామాల కంటే పైనామం కలిగిన దేవుడిగా హెచ్చించాడు. ఇది జరగాలంటే కొన్ని మార్పులు జరగాలి. ఆ సిలువలో కూడా ఆయన వెళ్ళాలి. అప్పుడు చప్పట్లు లేవు, అప్పుడేం చప్పట్లు లేవు. ప్రజలు చప్పట్లు కొడితేనే నీ దేవుడు నీతో ఉన్నాడు అనుకోవద్దు.